హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పప్పు చెక్కలు క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ సగం కప్పు వరకు శనగపప్పుని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లోకి 1 ఇంచు అల్లం ముక్క, 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలని ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి 4 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే దీని ప్లేస్లో తడి బియ్యం పిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి నానబెట్టిన శనగపప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోకి వేడి నూనె ఒక గరిటె వరకు వేసుకోవాలండి. ఈ వేడి నూనె బదులుగా వెన్నపూస కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. మనం వేసిన అన్ని పిండికి బాగా పట్టేటట్టు ఇలా గరిటెతో కదుపుకోవాలి. ఇలా మరిగించిన నూనె వేసుకున్నాం కాబట్టి ముందు ఒకసారి గరిటెతో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేత్తో మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒకసారి పిండిని మొత్తం మిక్స్ చేసిన తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. నీళ్లు మొత్తం ఒకసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. అచ్చం మనం చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలండి. పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిని మొత్తం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్నప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఉండలన్నీ ఈ సైజులో చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉండలన్నీ రెడీ చేసిన తర్వాత ఒక కవర్ కానీ ఆయిల్ పేపర్ కానీ తీసుకోవాలి. ఈ కవర్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పైన కూడా ఒక కవర్ వేసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒక బాక్స్తో సమానంగా ప్రెస్ చేసుకోవాలి. మీ దగ్గర పూరీ మేకర్ ఉంటే దాంతో కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇదే విధంగా పప్పు చెక్కలన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇలా బాగా వేడెక్కిన తర్వాత పప్పు చెక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నా ఒకదానికి ఒకటి అంటికిపోయి సరిగ్గా వేగవండి.
ఇలా మొత్తం వేసేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా వేయించుకోవాలి. మంట తక్కువగా ఉంటే లోపలనేది సరిగ్గా వేగవండి. ఇలా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని ఇదే విధంగా వేయించుకోవాలి. ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా తీసిన చెక్కల్ని ఒక జాల గిన్నెలోకి వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా 15 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసి వేయించుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో మనం పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రంచీగా చాలా బాగుంటాయి. ఎక్కువ రకాల ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Uma's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.